పర్యావరణ పరిరక్షకులుగా ఎంజీయూ విద్యార్థులను తీర్చిదిద్దాలని ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ అన్నారు. విద్యార్థులు పర్యావరణ అంశాలను తమ పరిశోధనలకు ఎంచుకోవాలని సూచించారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయ పరిధిలోని పీజీ మరియు డిగ్రీ విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణ, పర్మాకల్చర్, ఘన వ్యర్థాల నిర్వహణ, పర్యావరణ పునరుద్ధరణపై అవగాహనతో పాటు వారే నాయకత్వం వహించేలా అందుకు అవసరమైన నైపుణ్యాలను అందించడానికి పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్కు చెందిన టీడీ స్వచ్ఛంద సంస్థతో ఎంజీయూ ఇండస్ట్రీ మరియు అకాడమిక్ సెల్ ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు. ఉత్తరాదిలోని పలు రాష్ట్రాలలో వివిధ కళాశాలల్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్న టీడీ సంస్థ ఈ ఒప్పందం ద్వారా ఏడాది పాటు మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ పరిధిలోని డిగ్రీ మరియు పీజీ విద్యార్థులకు ఇంటర్న్షిప్ అవకాశం కల్పించనుంది. స్క్రీనింగ్ పరీక్ష అనంతరం కార్యకర్తలను ఎంపిక చేసి వారికి శిక్షణ అందించి తద్వారా వారితో పరిశోధనలు మరియు కమ్యూనిటీ ఆధారిత సేవలు నిర్వహించనుంది. ఈ సందర్భంగా ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ మాట్లాడుతూ విద్యావంతులైన యువత పర్యావరణ పరిరక్షణలో చురుకైన పాత్ర పోషించి సమాజానికి దివిటిలా దారిచూపే బాధ్యతలు అందుకోవాలని అన్నారు. విశ్వవిద్యాలయ biotechnology, social work, biochemistry, commerce, economics విద్యార్థులు తమ పరిశోధనల్లో పర్యావరణ అంశాలను ఎంచుకొని ప్రామాణికమైన జర్నల్స్లో ప్రచురించాలని తెలిపారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ ఉత్సవ్ ప్రధాన్ టీడీ స్వచ్ఛంద సంస్థ కార్యకలాపాలను, అనంతరం విశ్వవిద్యాలయ విద్యార్థులతో చేయబోవు కార్యక్రమాల ప్రణాళికను పీపీటీ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యధిక యువ జనాభా కలిగిన భారతదేశం ఆ శక్తిని, చురుకుదనాన్ని సమస్యల పరిష్కారం వైపు మళ్లించే సదుద్దేశంతో ముందుకు సాగుతున్నామని అన్నారు. పర్యావరణ పునరుద్ధరణ చురుకైన, బాధ్యతాయుతమైన యువత ద్వారా మాత్రమే సాధ్యమని అన్నారు. నల్గొండ జిల్లా హాలియా మండలం కొత్తపల్లి గ్రామంలో తమ సంస్థ చేపట్టిన పరిశోధన వివరాలను ఉదహరిస్తూ ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని పట్టణాలను, క్యాంపస్లను ప్లాస్టిక్ రహితంగా తీర్చిదిద్దడానికి కృషి చేయనున్నట్లు తెలిపారు. విద్యా సంస్థలు యువత కేంద్రంగా ఓ పర్యావరణ ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు ఆయన తెలిపారు. తమ ప్రయాణంలో సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డి, నల్గొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్రెడ్డిల సహాయ సహకారాలతో పర్యావరణ పునరుద్ధరణ కార్యక్రమాలను చేపట్టనున్నట్లు ఉత్సవ్ ప్రధాన్ తెలిపారు. ఈ ఒప్పంద కార్యక్రమంలో ఇండస్ట్రీ మరియు academic cell director Suresh Reddy, I Q A C director doctor Miriyala Ramesh, principal doctor K Prem Sagar, doctor Tirumala, doctor Ramachandar Goud, doctor Sivaram, Samreen Kazmi, Murali తదితర అధ్యాపకులు పాల్గొన్నారు.